Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు thumbnail చూసి ఆల్రెడీ అర్థమైపోవచ్చు. సో మనం లైఫ్లో సక్సెస్ కావాలంటే కొన్ని పాటించడం వల్ల అయితే మనం ముందుకు సాగుతాం మన లైఫ్లో అనేసి అయితే క్లియర్గా చెప్పుకోవచ్చు. సో అవేంటో నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో మీకు line by line and step by step మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ప్రతిరోజు మార్నింగ్ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. కన్న కలలు నిజం చేసుకోవడానికి, ఆ కలలను సాకారం చేసుకోవడానికి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ నేను పిక్చర్లో చూపిస్తున్నట్టుగా థింక్ చేయండి ఫస్ట్ ఏంటి అని. ఒక ఐడియా వస్తుంది కదా మీ జీవితానికి. ఆ ఐడియాకి మీరు ఒక ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేయండి. ట్రై చేశాక దాన్ని చెయ్యండి. Do again, మళ్ళీ మళ్ళీ చెయ్యండి. ఒక్కసారి చేసి వదిలేయకుండా మళ్ళీ చేయండి, అగైన్ మళ్ళీ చెయ్యండి. కీప్ డూయింగ్, మళ్ళీ చేస్తూనే ఉండండి, ట్రై చేస్తూనే ఉండండి. అది వచ్చిందాక ట్రై చేయాలి, ఎందుకంటే మనకు రాందంటూ ఏదీ ఉండదు. So keep doing. Then next ఏమొస్తుంది, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మన లైఫ్లో కంపల్సరీ వస్తుంది అన్నమాట. ఎవ్రీ వన్ లైఫ్లో కంపల్సరీ సక్సెస్ అనేది వస్తుంటుంది. మనము పెట్టే ఎఫర్ట్స్ మీదనే మన సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో చాయిస్ is yours అనమాట. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రతిరోజు మార్నింగ్ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా. కలలు కనడమే కాదు, వాటిని నిజం చేసుకోవాలంటే మనం ఎర్లీగా లేవాలి. సో ఎర్లీగా లేవకుండా అలానే నిద్రలోనే కలలు కంటే కలలు నిద్రలోనే అవుతాయి కదండి. మన కలలు ఎలా నిద్రలో వస్తే మన రిజల్ట్స్ కూడా కలలు అలానే ఉంటాయి అన్నమాట. సో ఇదొకటి. అండ్ then next one వచ్చేసి, నేను డైలీ 4 AMకి లేవాలి అనే గోల్ పెట్టుకోండి. ఒక 2 నెలలు అలా పెట్టుకోండి. నేను టాప్ సక్సెస్ఫుల్ పీపుల్ త్వరగా లేవాలనుకుంటారు కదా, నేను కూడా వాళ్ళలాగానే లేస్తాను, వాళ్ళు అలానే సక్సెస్ అయ్యారు కదా, అలాంటి గోల్స్ పెట్టుకోండి. ఇంట్రెస్టింగ్ ఎమోషన్స్ అండ్ ఉంటేనే నువ్వు నైట్ అనుకుంటేనే మార్నింగ్ లేవగలవు. ఒక మనిషి తన అలారంతో తను గెలవలేనప్పుడు తన అలారం మొత్తం ఆఫ్ చేసుకొని నిద్ర లేవకుండా అనుకున్నవి ఎలా సాధిస్తాడు? కొంతమంది లేవలేను కష్టం అంటారు. మెల్లగా అలవాటు చేసుకోండి. ఫస్ట్ డే కొంచెం ఇబ్బంది అవుతుంది, సెకండ్ డే స్కూల్కి వెళ్తాం అది ఇబ్బంది అవుతుంది, థర్డ్ డే అలవాటు అయిపోతుంది, ఫోర్త్ డే ఫ్రెండ్స్ అవుతారా కదా. సో సాక్రిఫైస్ అయితే నిద్రను చెయ్యండి. కొంచెం మన ఈ ఏజ్లోనే మనం నిద్రను సాక్రిఫైస్ చేసామనుకోండి, then next future ఎలా ఉంటుందో మీరే ఇమాజిన్ చేసుకోండి. మీ ఫ్యూచర్ అనేది మీ హ్యాండ్స్లోనే ఉంటుంది, ఓకేనా? అండ్ then third one వచ్చేసి, కొంతమంది అంటారు I can do it, I can't do it. ఇవి రెండు ఎగ్జాంపుల్స్ మీకే వదిలేస్తున్నాను. సక్సెస్ అనేది I can do it అంటే సక్సెస్ వస్తుంది, I can't do it అంటే ఫెయిల్యూర్ వస్తుంది. సో అవి రెండు మన హ్యాండ్స్లోనే డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. సో I hope మీరు సక్సెస్ వైపే ఉంటారనేసి నేను అనుకుంటున్నాను. మనం మనం అనుకున్నవి సాధించలేకుండా అయితే ఏది ఉండదు. మనం అనుకున్నది డెఫినెట్గా మనం సాధిస్తాం, మనకు ఆ సత్తా ఉందనేసి నేను అనుకుంటున్నాను. సో ఎంతమందికి మీలో సత్తా ఉంది, మీరు ఎంతమంది సక్సెస్, నేను సక్సెస్ అవుతాను అని అనుకునే వాళ్ళు మాత్రం కామెంట్స్ చేయండి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, కొంతమంది ఏం చేస్తారు, ఎగ్జాంపుల్ మీరు 7కి నిద్రలేస్తే ఇంటి నుండి 4:30 అలా నిద్రలేవండి. డైలీ మీరు 7:30 7కి అలా నిద్రలేసారనుకోండి, ఒక 2 అవర్స్ బిఫోర్ నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. కొంచెం కష్టం అవుతుంది, బట్ అలవాటు చేసుకోండి. మీరు ప్రపంచం నిద్రపోయాక మీరు లేవడం కాదు, ప్రపంచం సగం మంది నిద్ర లేవముందు మీరు లేవాలి. అప్పుడు మీరు ముందున్నట్టు ఆ జనం మధ్యలో. సగం జనం పడుకున్నప్పుడే మనం లేస్తే అలా అక్కడే మనం ఒక అచీవ్మెంట్ చేసుకున్నట్టు అనమాట. ప్రతిరోజు ఒక 2 to 3 hours ముందు లేసామనుకోండి, ఎక్స్ట్రా టైం అనేది ఉంటుంది. సో మనం అనుకున్న వర్క్స్ అన్నీ ఇన్కంప్లీట్ కాకుండా కంప్లీట్ అవుతాయి అన్నమాట. So goals, dreams, skill, humble request ఇవన్నీ ఉంటాయి కదా, ఈ 2 అవర్స్ వర్క్ చేసుకోండి. సో ప్రాణాయామ, మెడిటేషన్, యోగా, అలా బ్యాడ్మింటన్ ఇలా చేసుకోండి. సో ఈ జ్యేష్ఠ జనాభాలో అంటే 2-3 కోట్ల మంది జనాభాను వెనుకకు నెట్టి నువ్వు ముందు ఉంటావా, లేకపోతే అందరితో పాటు నువ్వు నిద్రపోయి ఉంటావా అనేది మీ ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఇండియన్ బ్యాడ్మింటన్ PV Sindhu ఉంది కదా, తను కూడా మార్నింగ్ 4కి లేస్తుంది. So millionaire, Apple CEO, Tim Cook ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్స్ లేవడం వల్లనే వాళ్ళు అన్ని పనులు సక్రమంగా నెరవేర్చుకుంటారు అనమాట. సో ఎలన్ మస్క్ ఉన్నారు కదా, 6 అవర్స్ స్లీపే తీసుకుంటారు. సో మనం త్వరగా లేవాలనే ఆలోచన బదులు లేచాక ఏం చేయాలని ఆలోచించండి ఫస్ట్. కొంతమంది అంటారు, మేము లేచాక మళ్ళీ మాకు నిద్ర వస్తుంది, ఏం చేయాలో తెలియక పడుకుంటున్నాం అని అంటారు. అలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నాం, ఫస్ట్ మనం త్వరగా లేవాలనేసి ఆలోచించే బదులు లేచాక ఏం చేయాలి, నా పనులు ఏంటని నైటే అనుకొని పెట్టుకోండి. సో నువ్వు క్లెయిమ్ చేసుకోవాలి నీ పాజిటివ్ ఎనర్జీని. సో నువ్వు అలారము పెట్టుకొని ఆఫ్ చేసి నీ గోల్స్ను నువ్వు రీచ్ అవ్వకుండా, డైలీ డ్రీమ్స్ని మొత్తము ఫుల్ఫిల్ చేసుకోకుండా, స్లీప్లోనే నీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకొని అన్నీ సాక్రిఫైస్ చేయకుండా నీకు సక్సెస్ రావాలంటే ఎలా వస్తుంది? రాదు కదా. సో ఫస్ట్ నువ్వు స్లీప్ని కంట్రోల్ చేసుకొని సాక్రిఫైస్ చేసి అప్పుడు డ్రీమ్స్ని అండ్ సక్సెస్ వైపు అయితే నడుస్తావు. నువ్వు ఫస్ట్ డేకి 21st డేకి డిఫరెన్స్ నీకు ముందు ముందు తెలుస్తుంది అన్నమాట. నువ్వు చేసే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో హిట్ ఆఫ్ ఫట్ అనేది మీ చేతిలో ఉంటుంది. సో డైలీ ట్రై చేయండి, కంపల్సరీ అయితే లక్ అయితే ఉంటుంది. ప్లస్ సాక్రిఫైస్ అన్నీ ఉంటేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే కుదరదు కదా. సో మీరు స్లీప్ని సాక్రిఫైస్ చేశారనుకోండి, డ్రీమ్స్ మొత్తం ఫుల్ఫిల్ అయిపోతాయి. సో సక్సెస్ వైపు మీరు ఒక స్టేజ్లో అయితే ఉంటారు. సో నువ్వు ఫిట్గా, హెల్తీగా అండ్ మంచిగా ఉంటారు. ప్లస్ మన దారేందో మనమే తెలుసుకోవాలి. This way, that way and the other way. మనం మంచి దారిలో వెళ్తే మంచి దారి, చెడ్డ దారిలో వెళ్తే చెడ్డ దారి. మనకు రెండే రెండు దారులు ఉంటాయి, అది మనమే పాత్వే చేసుకోవాలన్నమాట. So the choice is yours. మీరు ఒక స్లీప్ని సాక్రిఫైస్ చేశారనుకోండి, మీ లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ మీ లైఫ్ని చాలా బాగా లీడ్ చేసుకుంటున్న నేను మంచిగా నేను స్లీప్ని సాక్రిఫైస్ చేయాలనుకోండి, మనం అక్కడే ఉండిపోతాం. సో ఈ యొక్క స్లీప్ని సాక్రిఫైస్ చేసుకోమనుకోండి, సక్సెస్ మీ వైపు ఉంటుంది. సో I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి motivational వీడియోస్ చేయడానికి మీ ముందుకు వస్తాను. Your success depends on you. Okay, thank you.